Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే కృష్ణాష్టమి అయింది కదా. సో కృష్ణాష్టమి మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అని చెప్పేసి చాలా బాగుంటుంది వీడియో. అండ్ మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తాను అనమాట. సో అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. కృష్ణాష్టమి అంటే బుజ్జి బుజ్జి అడుగులు వేసుకుంటాం కదా మనం ఇంటి బయట నుంచి దేవుడి గది వరకు, కృష్ణుడు ఎక్కడైతే ఉన్నాడో అంతవరకు కూడా మనం ఏంటంటే అడుగులు వేస్తాము. సో ఆ అడుగులు మనం ఏంటంటే చెరిగిపోకుండా కొంచెం మంచిగా రావాలంటే మైదా పిండి ఉంటుంది కదా మనకి, మైదా పిండిలో ఏంటంటే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. సో దాన్ని బాగా కలిపేసుకోండి, లమ్స్ లేకుండా కలిపేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏంటంటే ఇలా మనం ఒక పాదం షేప్లో పెట్టేసుకుని మనం మంచిగా ఇలాగ వేళ్ళు వేసేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా కాకుండా మనం ఏంటంటే కొంతమంది ఇలాగ మనకి ఏంటంటే ఫింగర్స్ని హోల్డ్ చేసి ఒక వైపుకి ఏంటంటే ఇలా పిండి ముంచి వేసేసుకున్నా కూడా మనకి చాలా ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా మనకి మైదా పిండితో చేస్తే ఇవి ఏంటంటే చెరిగిపోవు కూడా. మనం నార్మల్గా ముగ్గు పిండితో వేసామనుకోండి అవి చెరిగిపోతూ ఉంటాయి, కానీ ఇందులో అలా కాదనమాట. చెరిగిపోకుండా అలాగా మనకి ఉండిపోతుంది అనమాట. ఒక 1 or 2 days నీట్గా ఉంటుంది మనకి. కృష్ణుడిని బాగా మనం ఏంటంటే ఇలా పాదాలు వేసుకొని మంచిగా చేసుకోవచ్చు. చూసారు కదా, మీరు నెక్స్ట్ టైం నుంచి పాదాలు వేయాలి అనుకున్నప్పుడు ముగ్గు పిండితో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా కూడా అయిపోతుంది. చూడండి నా పాదాలు ఎంత బాగా వచ్చాయో. నేను చూసాను కదా, తూర్పు వైపుకి ఏంటంటే కృష్ణుడిని ఇలా టేబుల్ మీద పెట్టి ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ పాదాల మీద ఏంటంటే కొంచెం పసుపు ఇంకా కొంచెం కుంకుమని కూడా పెట్టేసుకున్నాము. ఎందుకంటే మరి కృష్ణుడు అంటే నడిచి వస్తున్నట్టు, సో ఏంటంటే అవి కూడా పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి పసుపు కుంకుమ పెట్టేసుకున్న తర్వాత బంతి పువ్వు ఉంటుంది కదా, వాటి పెటల్స్ని కూడా నేను ఏంటంటే వీటిపైన వేసేసుకున్నాను అనమాట. పువ్వుల్లో లైక్ అడుగులు వేస్తూ వచ్చినట్లు. అండ్ ఇప్పుడు మనకి చూసారు కదా, అక్కడి నుంచి అడుగులు వేస్తూ వచ్చి ఇక్కడ ఏంటంటే మా చిన్ని కృష్ణయ్య అనమాట. ప్రసాదం కింద నేను ఏం చేశానంటే ఒక కుండలో అటుకులు ఉంటాయి కదా, అటుకులు కృష్ణుడికి చాలా ఇష్టం అనమాట. సో అటుకుల్లో నేను ఏం చేశానంటే పాలు పంచదార బాగా మిక్స్ చేసేసాను, కొంచెం బెల్లం కూడా వేసాను అనమాట. ఇంక ఇది మన ఫైనల్ లుక్ అనమాట. మొత్తం పాదాలు అన్నీ వేసేసుకున్న తర్వాత పూజ చేస్తున్నప్పుడు మొత్తం అంతా అయిపోయిన తర్వాత మొత్తం పువ్వులతో బాగా డెకరేట్ చేసి దీపం అదంతా పెట్టేసిన ఇది మన ఫైనల్ లుక్ అనమాట. కృష్ణుడికి తులసి ఆకంటే చాలా ఇష్టం కదా, తులసి ఆకంటే చాలా ఇష్టం. తులసీదేవి మీద మనకు ఒక స్టోరీ కూడా ఉంటుంది కృష్ణుడికి సంబంధించి. తులసి అంటే ఒక మహా పతివ్రత అనమాట ఆవిడ. సో కృష్ణుడిని చాలా గాఢంగా ప్రేమిస్తుంది. సో అందుకే తులసి అంటే కృష్ణుడికి చాలా చాలా ఇష్టము. కానీ ఏంటంటే తులసి ఆ మనిషి కాస్త ఏంటంటే చెట్టు రూపంలో మారిపోతుంది. తులసిలో రెండు రకాలు కూడా ఉంటాయి కదా, విష్ణు తులసి ఇంకా ఏంటంటే లక్ష్మీ తులసి అని చెప్పేసి. సో కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి తులసి మాల అన్నా లేకపోతే కృష్ణుడికి పెట్టే ప్రసాదంలో కంపల్సరీ తులసిని ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇలాగ పైన తులసి పెట్టేసుకున్నా లేకపోతే ఏదైనా కుక్ చేస్తున్నప్పుడు తులసాకు వేసిన వాటర్లో అయినా దేంట్లో అయినా తులసి ఉండేటట్టు చూసుకుంటే మనకి చాలా చాలా మంచిది.
మనకి మంచిది, ఇంకా ఏంటంటే ఇంటికి కూడా చాలా మంచిది అనమాట. సో మేము ఆ పూజ అంతా, మా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ నేను ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఇలా కృష్ణుడి గుడికి కూడా వెళ్ళామన్నమాట. కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. అండ్ కృష్ణాష్టమి రోజు ఏంటంటే ఇలాగ గుడికి వెళ్తే కూడా చాలా మంచిది. ఇంట్లో పూజ చేసుకోలేకపోయినా సరే ఓన్లీ గుడికి వెళ్ళి టైం స్పెండ్ చేసినా కూడా చాలా మంచిదనమాట. సో గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇలాగ బన్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఎవరికైనా పంచితే మంచిది కదా, ఇది ఒక మంచి డే కదా, సో ఏదైనా మంచి పని చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా పెంచేసిన తర్వాత అప్పుడు ఒక ఆవు దూడ ఉంటుంది కదా, ఆవు దూడ దగ్గరకు వచ్చి, ఆవు దూడలు అంటే కృష్ణుడికి చాలా చాలా ఇష్టం కదా, సో అక్కడికి వచ్చి ఏంటంటే ఇలా అరటిపళ్ళు పెడుతున్నాను అనమాట. కానీ ఆవు దూడ చాలా చిన్నది కదా, అది మరి భయపడుతుందో నాకు అర్థం కాలేదు, లేకపోతే అసలు అది అంటే ఇంకా బనానాస్ తింటుందో తిందో కూడా నాకు అర్థం కాలేదనమాట. నేను చాలా ట్రై చేశాను. ఫస్ట్ బనానా బలంగా పెట్టాను, తినలేదు. మళ్ళీ తొక్క తీసి పెట్టాను, తినలేదనమాట. సో ఇంకా ఇది తినలేదేమో అని చెప్పేసి, చిన్నది కదా అని చెప్పేసి ఒక ఆకు తీసుకొని ఆకులో ఏంటంటే అవి పెట్టేసి ఇంక అక్కడి నుంచి నేను వచ్చేసాను అనమాట. పోనీ తర్వాత అయినా తినిందో లేదో నాకు తెలియదు, ఇంక అక్కడ పెట్టేసి వచ్చేసాను. స్మెల్ అయితే చూస్తుంది కానీ తినడం లేదనమాట. సో ఇంకా పెద్ద ఆవు దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి మళ్ళీ ఏంటంటే అక్కడ ఇంకా ఆవు తినలేదు కదా అని చెప్పేసి పెద్ద ఆవు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో పెద్ద ఆవు మాత్రం తినింది మంచిగా, బనానాస్ పెట్టాను, బాగా తినింది అనమాట. పెద్ద ఆవుకి నాకు చాలా భయం అసలు ఆవులంటే, ధైర్యం చేసుకొని వెళ్ళి పెట్టాను అనమాట. బాగా తినింది, దండం కూడా పెట్టేసుకున్నాను. ఇలా నా కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.